ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచిన సందర్భం కనిపిస్తోంది. ఏదైతే గత వారం రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పర్యటించి ఒకే వేదికని, విశాఖపట్నంలో ఒకే వేదికను పంచుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏపీ ముఖ్య నాయకులతో పాటు పీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిళ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంది. ఇక ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి తెలంగాణ నుంచి వెళ్ళారు. అక్కడ ఒక ఉత్సాహమైన, ఉద్వేగభరితమైన ప్రసంగాన్ని కూడా రేవంత్ రెడ్డి చేశారు. మొత్తానికి అక్కడ పరిణామాలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారుతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తాజాగా నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్ధర్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆయన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ తాజాగా ఆయన ఇటు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఎందుకు ఆయన అధికార పార్టీ వదిలిపెట్టి ఇటు షర్మిల కాంగ్రెస్ వైపు అడుగులు వేశారంటే ఎవరికీ అర్థం కాని విషయం. అయితే ఆయనకు భవిష్యత్ పట్ల హోప్ కలిగిందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇక్కడ ఇప్పుడు పూర్వ వైభవం సాధిస్తుందా అనే హోప్తో ఆయన ఈ పార్టీలో చేరినట్టు కూడా చర్చ జరుగుతుంది. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకసారి కీలక పాత్ర పోషించే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో కూడా మనం చూసాం, మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలోకి మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే వచ్చారు. కానీ ఆయనకు మళ్ళీ ఎలాంటి ఒప్పందాలు కుదిరినాయో అధికార పార్టీతో ఆయన పార్టీని విడిచి వెళ్ళిపోయారు. కానీ తాజాగా వైయస్ షర్మిళ వరుస బహిరంగ సభలు, ఆవిడ మాట్లాడుతున్న విధానం, ప్రజల సంక్షేమం కోసం ఆవిడ తీసుకుంటున్న నిర్ణయాలు, ఇవన్నీ కూడా ప్రజల్లో మార్పుతో పాటు గతంలో కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన నాయకుల్లో కూడా ఒక రకమైన ఆలోచన రేకెత్తించి వాళ్ళందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ వైపు చూస్తున్నారంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇక ఈరోజు నందికొట్కూరు ఎమ్మెల్యేతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ చేరికలు మరింత ఊపందుకుంటాయనే చర్చ కూడా ఏపీ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్నాయి. చూడాలి ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వవైభవం వస్తుంది, ఆ దిశగా షర్మిల పార్టీని విజయవంతంగా ఎలా ముందుకు తీసుకెళ్తుంది అనే కోణంలో మాత్రం ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది.